నెల్లూరు జిల్లా దంపూరు గ్రామ పంచాయతీలోని రామచంద్రాపురం కాలనీలో అతిసార వ్యాధి ప్రబలుతోంది. జ్వరం, వాంతులు, విరేచనాలతో గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ విషయంపై వైద్యారోగ్య శాఖ అధికారులు ప్రత్యేక శిబిరాలు ఏర్పాటు చేసి బాధితులకు చికిత్స అందిస్తున్నారు. కలుషిత నీరు, ఆహారం వల్లే ఇలాంటి వ్యాధుల బారిన పడుతున్నారని వైద్యుడు లోకేష్ తెలిపారు.
అతిసార కేసులు రిపోర్ట్ అయినాయి. ఆ రిపోర్ట్ అయిన వెంటనే కూడా ఆ టీంలు కూడా ర్యాపిడ్ రెస్పాన్స్ టీం అని ఒకటి ఉంటుంది. మనం అక్కడికి వెళ్ళి అక్కడ ఎంక్వైరీ చేయడం, తర్వాత తనిఖీ చేయడం జరిగింది. ఆ తనిఖీలో భాగంగా మనం వాటర్ పైప్ లైన్స్ ఎక్కడెక్కడ డ్యామేజెస్ ఉన్నాయో, లో లయింగ్ ప్లేసెస్లో ఎక్కడైతే మురుగునీళ్ళు దానికి అనుసంధానంగా ఉన్నాయో, ప్రజల ఆహారపు అలవాట్లలో ఏమైనా ఎక్కడైనా ఫంక్షన్స్ జరిగాయా అన్నీ ఎంక్వైరీ చేసుకొని టిల్ the last case మనకి క్యూర్ అయ్యేంత వరకు కూడా కంటిన్యూస్గా మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. మందులు కూడా అన్నీ కూడా ఇంటింటికి క్లోరిన్ ట్యాబ్లెట్స్ సరఫరా చేయడం, తర్వాత మెజర్మెంట్స్లో భాగంగా వాళ్ళని పరిశుభ్రత గురించి వారికి అవగాహన కల్పించి దాదాపుగా తగ్గుముఖం పడుతుంది. ఇప్పుడు మనకి ఎటువంటి కేసులు పునరావృతం అవ్వకుండా నివారించే దిశగా జరుగుతుంది.